ఇలా కాదు అలా కాదు అని చెప్పేసి కేవలం ఏదో ఇక్కడికి వచ్చి 5 నిమిషాలు కూర్చుని వెళ్ళిపోతున్నారు. మేము ఇంతమంది అక్కడ కూర్చున్నాము, మీ మార్గదర్శనం గురించి, మీ అనుగ్రహ భాషణం గురించి, మీ యొక్క ఏదో చెబుతారని చెప్పేసేసి మీరు అలా వచ్చి ఏదో ప్రసాదం తీసుకుని వెళ్ళిపోతే ఏమిటి, భిక్ష తీసుకుని వెళ్ళిపోతే ఏమైనా అంతరార్థం ఉందా? మమ్మల్ని ఎవరు ఉద్ధరిస్తారు? మీరు మా ముందు విముఖులుగా ఉన్నారా ఏమిటి అని పండితులు అక్కడ వ్యక్తం చేయడంతో శంకర భగవత్పాదులు వారు కొద్దిగా నవ్వడం జరిగింది. మందస్మితంగా నవ్వుతూ ఆ పండితులతో అక్కడ ఏమన్నారంటే, దీన్ని కొన్ని ఉదాహరణలు కూడా ప్రమాణాలు కూడా మాధవి శంకర దిగ్విజయంలో ఉన్నాయి. ఆదిశంకర భగవత్పాదులు వారు సంచారం చేస్తూ ఉంటున్నప్పుడు అప్పుడు శంకర భగవత్పాదులు వారు అన్నారు, ఔషధాలయానికి వైద్యాలయానికి ఎవరు వెళతారు? శరీరంలో ఏదైనా సరే ఒక అస్వస్థత కానీ ఒక రోగం కానీ ఉంటే వాళ్ళు వెళతారు. అప్పుడు వాళ్ళకి అక్కడున్న వైద్యులు ఔషధాన్ని ఇస్తారు. స్వస్థతగా ఉన్నటువంటి వాళ్ళకి ఎవరిని ఔషధం ఇస్తారా? అలాగే ఆదిశంకర భగవత్పాదులు వారు ఆంధ్రదేశంలో అనేక పండితుల దగ్గరికి వెళ్ళి అనేక దేవస్థానాలు తిరిగి అనేక విద్వాంసులతో చర్చ చేసిన తర్వాత మేము మీకు విడిగా చెప్పవలసినటువంటి అవసరము లేదు, ఎందుకంటే వేదాలలో ప్రతిష్ఠితమైనటువంటి ధర్మాన్ని మీరు తూచా తప్పకుండా ఆంధ్రదేశంలో దేవస్థానాలలో యథావత్తుగా ఆ వైదిక సనాతన వర్ణాశ్రమ ధర్మాన్ని మీరు అందరూ పాలిస్తున్నారు కాబట్టి ఇంకా మేము విడిగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి మేము మౌనంగా ముందర ఒరిస్సా ప్రాంతానికి యాత్రకు వెళ్ళిపోతున్నాము అన్నారు. ఇది ఆదిశంకర భగవత్పాదుల వారి జీవన ఇతిహాసంలో జరిగినటువంటి అద్భుతమైనటువంటి కాలఘట్టం ఇది. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, వైదిక నాగరికతకి అనేక క్షేత్రాలు ఉన్నాయి. ఆంధ్రదేశము ఒక అద్భుతమైనటువంటి దేశం. కొంతమంది అడిగారు, ఏమంటే ఆమనాయ పీఠాలు స్థాపిస్తూ ఉన్నప్పుడు శంకర భగవత్పాదుల వారు ఆంధ్రదేశంలో ఎందుకు స్థాపించలేదు అంటే, ఇక్కడ ఆవశ్యకత లేదు కాబట్టి. ఎక్కడ ఆవశ్యకత ఉంటుందో అక్కడ రిహాబిలిటేషన్ సెంటర్ కానీ ఇటువంటివన్నీ మీరు పెడుతూ ఉంటారు. ఆంధ్రదేశంలో ప్రతి దేవస్థానము ఒక దివ్యధామము. ఆంధ్రదేశంలో ఈ నాగరికతని రక్షించుకోవడం మనందరి కర్తవ్యము.
ఆ ఉద్దేశంతో మన సంచారం కూడా తక్కువ అవుతుంది ఆంధ్రదేశంలో. ఎందుకంటే ఆంధ్రదేశంకి వచ్చి ఇక్కడ మేము ఎక్కువ సంచారం చేస్తున్నాం అనుకోండి, అది మళ్ళీ శంకర భగవత్పాదుల వారి సిద్ధాంతానికి విరుద్ధంగా అవుతుంది. కానీ 5 రోజుల సంచార యాత్రకు రావడానికి గల కారణం ఏమిటి అంటే, 2500 సంవత్సరాల క్రితం ఆదిశంకర భగవత్పాదుల వారు ఏ నమ్మకాన్నైతే ఆంధ్రదేశంలో పెట్టుకున్నారో ఆ నమ్మకానికి విరుద్ధంగా సంపూర్ణ తెలుగు రాష్ట్రాలలో, ఆంధ్రదేశంలోనే కాకుండా యావత్ భారతదేశంలో కూడా ఎక్కడా తద్ విరుద్ధంగా జరగకూడదు. ఆ జరుగుతున్నటువంటి 2-3 సన్నివేశాల దృష్టి, ఆ విషయాల మా దృష్టికి రావడం కారణంగా ఇటువంటి ఆంధ్రదేశంలో శంకర భగవత్పాదుల వారు పెట్టుకునేటువంటి నమ్మకాన్ని వమ్ము చేసేటటువంటి రీతిలో 2-3 ఘటనలు అవుతూ ఉన్నటువంటి కారణంగా ఆ సందర్భంలో ఇటువంటిది ఈ నేలపై జరగకూడదు అని జనానికి తెలియజేయడానికి ఈ 5 రోజులు మేము యాత్ర రావడానికి ముఖ్య కారణం. ఆ సమయంలో భగవంతులు ఇంతకు ముందర మేము వచ్చినప్పుడు శంకరమఠం కట్టుకోవడానికి భక్తులందరూ ఇక్కడికి వచ్చి రామంగారి ఆధ్వర్యంలో చక్కగా అద్భుతంగా ఇక్కడ మందిరాన్ని కట్టుకున్నారు. ఆదిశంకర భగవత్పాదుల వారికి అమ్మవారిని కూడా ప్రతిష్ఠింపజేసుకున్నారు. ఆదిశంకర భగవత్పాదుల వారి మఠము అంటే మనల్ని ఉద్ధరించడానికి భగవంతుడు ఏర్పాటు చేసుకున్న స్థలము. మందిరాలలో అర్చనలు చేసుకుంటారు, అభిషేకాలు చేసుకుంటారు, అన్నీ అవుతాయి. కానీ జ్ఞాన పరంపర అనేటువంటిది వృద్ధి అవ్వాలంటే ఆచార్యుల స్థానం కావాలి. ఆ ఆచార్యుల స్థానం మనకి మఠాల్లో దొరుకుతుంది. కాబట్టి అటువంటి శంకరమఠం ఈ తాడేపల్లి గూడెంలో మీరు చిన్నగా ఆరంభం చేసుకున్నా సరే ఇది వృద్ధి అయి ఈరోజు చక్కగా రామంగారు కూడా ఇప్పుడే చూపెట్టడం జరిగింది. ఇక్కడ ఒక స్థలం మీరు తీసుకోవడం జరిగింది. అక్కడ కూడా వేద పాఠశాల, అధ్యాపక నిలయము, గోశాల. ఇదే కాకుండా సనాతన ధర్మానికి మూలము గృహస్థాశ్రమ కాబట్టి ఆ గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి వాళ్ళు షోడశ సంస్కారాలు జరిపించుకోవడానికి అక్కడ ఒక కళ్యాణ మండపము ఇత్యాది వసతుల్ని ఏర్పాటు చేస్తూ ఆదిశంకర భగవత్పాదుల వారు సనాతన వర్ణాశ్రమ వైదిక విధానాన్ని సంరక్షించేటటువంటి రీతిగా లోక కళ్యాణానికి ఉపయోగపడేటువంటి కార్యాలు ఆదిశంకర భగవత్పాదుల వారి కృపతో, అమ్మవారి కృపతో ఇక్కడ ఇంకా విరివిగా జరుగుతూ ఇప్పుడే అన్నారు కదా, ఇంతకు ముందర జనాలను మేము పిలుస్తూ పిలుస్తూ పిలవాల్సి ఒక్కొక్కళ్ళని రెండు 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 అనాల్సి వస్తూ ఉండేది. ఇప్పుడు జనాలు ఎప్పుడు వచ్చేస్తున్నారు, ఇప్పుడు వెళ్ళిపోతారా, ఎంత భారం మాపై తక్కువ పడుతుందా అని చెప్పేసి వీళ్ళ మనస్సులో. అవును, ఆ భయం ఉండాలి, ఏమీ పర్వాలా. మీరు ఇంకొక 10 మందికి చెప్పండి, కుటుంబ పరివారంతో రండి, చిన్నపిల్లలతో రండి. మఠం అన్నది ఎందుకు? మరి అందు గురించే కదా. మోసే భారం ఇస్తారు, ఏం పర్వాలా. ఎందుకంటే ఇది మన సనాతన వైదిక సంప్రదాయం. హాయిగా చక్కగా మందిరానికి నలుగురు వచ్చి భగవంతుడి దర్శనం చేసుకుంటే భగవంతుడికి ఆనందం ఇస్తుంది. ఇప్పుడు ఇంతమంది స్త్రీమూర్తులు ఉన్నారు, తల్లులు ఉన్నారు, వాళ్ళ కొడుకులు వాళ్ళ అమ్మాయిలు అమెరికా వెళ్ళిపోతారు, పెళ్లి చేసేస్తారు, అన్ని చోట్లకు వెళ్ళిపోతారు. ఈ హృదయం పురుషులకు అర్థం కాదు, స్త్రీలకే అర్థమవుతుంది. అక్కడంతా వెళ్ళిపోయిన తర్వాత ఆ తల్లి ఒక 15-20 సంవత్సరాలు అయిపోయిన తర్వాత నలుగురు పుత్రులు ఉన్నారనుకోండి, నలుగురు అమ్మాయిలు ఉన్నారనుకో, పెళ్లి చేసేసిన తర్వాత ఆ తల్లి మనసులో ఒక కోరిక ఉంటుంది. దేవుడు వచ్చి కూర్చున్నా సరే తృప్తి కాదు, తాను జన్మించినటువంటి ఆ నలుగురు అమ్మాయిలు, ముగ్గురు అబ్బాయిలు వాళ్ళ పిల్లలతో హాయిగా వచ్చి కూర్చుంటే వాళ్ళందరినీ కూర్చోబెట్టి లేవలేకపోతున్నా వండి వాళ్ళకి తినిపించి వాళ్ళు ఆనందంగా ఉంటే అది వర్ణనాతీతంగా ఉంటుంది ఆ ఆనందం. అటువంటిది కోరుకుంటూ ఉంటారు. కానీ ప్రస్తుత పరిస్థితులలో ఫోన్ చేసి పండగ వస్తుంది, సంక్రాంతి వస్తుంది, వస్తావా అంటే లేదు, ఇక్కడ ఏదో ప్రాజెక్ట్ ఉంది, ఇంకా పెద్ద కంపెనీలో ప్రమోషన్ ఒకటి వస్తుంది అని చెప్పేసి హైదరాబాద్కి, బెంగళూరుకి, బాంబేలకి, అమెరికాలకి సీమితం అయిపోతున్నారు కదా. అలా కాకూడదు. ఎంత హైదరాబాదు, ఎంత బెంగళూరు, ఎంత అమెరికాలు వెళ్ళినా సరే అవి జన్మని సార్థకతనివ్వవు. కోట్ల రూపాయలు ఇస్తాయి, ఆనందాన్ని ఇవ్వలేవు. కాబట్టి వాటన్నింటికీ ఒక ఫుల్ స్టాప్ పెట్టండి. సొంత ఊరు వచ్చి జన్మ ఇచ్చిన తల్లిదండ్రుల దగ్గర ఉండి హాయిగా అనేక వ్రతాలు చేసుకుంటూ, అనేక ఉత్సవాలు చేసుకుంటూ మీరు ఆనందంగా ఉంటే ఆ తల్లికి ఎంత ఆనందంగా ఉంటుందో, అదే రకంగా జగన్మాత అయినటువంటి ఆ అమ్మవారి యొక్క దేవస్థానానికి వస్తూ ఉంటున్నప్పుడు ఆ అమ్మవారి మనస్సు కూడా అంత ఆనందంగా పొంగిపోతుంది.
అప్పుడు ఆ అమ్మవారు ఆ భగవంతుడు పరమేశ్వరుడితో చెబుతుంది, చూసేరా హాయిగా నా పిల్లలు వాళ్ళందరూ వచ్చి ఎంత హాయిగా చక్కగా ఆరాధన చేసుకుంటున్నారు. అటువంటి ఆ ఆరాధన, ఆ కుంకుమార్చన, నవావరణ పూజా విధానమైనటువంటి ఒక ప్రక్రియలో మీరందరూ ఇక్కడ ఆరంభం చేసుకోవడం చాలా శుభకరము. జగద్గురువులు కూడా శ్రీచక్ర యంత్ర ప్రతిష్టన చేసినటువంటిది లోకోద్ధారం గురించి. కాబట్టి ఈ కార్యక్రమాలు ఇంకా విరివిగా చేసుకోవాలని ఆ అమ్మవారు ఆ శక్తిని మీకు అనుగ్రహించాలి. ఆ సమయాన్ని కూడా గృహస్థులైనటువంటి మీకు అనుగ్రహించాలి. మీరందరూ వస్తే వ్యవస్థ చేయడానికి కూడా మీ కమిటీ వాళ్ళందరికీ అనుగ్రహించాలని చెప్పేసి ఆ భగవంతుణ్ణి మేము మనసారా కోరుకుంటూ ఈ సంభాషణని ఒక 10 నిమిషాల తర్వాత ముగిస్తాను. ఎప్పటి వరకు మనస్సులో సంశయాలు నివృత్తి కావో అప్పటి వరకు ఈరోజు చాలు, దేవస్థానానికి వెళ్ళిపోయి 2 గంటలు కూర్చున్నాము, మన పుణ్యం బ్యాంకులో ఒక 10% పుణ్యం వచ్చేస్తుంది హాయిగా చక్కగా. అది కాదు, ఎంత మనం ప్రయత్నం చేసినా మనస్సులో ఉన్న సంశయాలు అనేవి నివారణ కావాలి. ఎప్పటి వరకు నివారణ కావో మళ్ళా అక్కడికే వస్తూ ఉంటాం, తిరిగి తిరిగి అక్కడికే వస్తూ ఉంటాం. కాబట్టి ఆ రకంగా కాకుండా మఠాలలో పూర్వం ప్రవచనాలు అవుతూ ఉండేవి, ప్రశ్నోత్తరాలు అవుతూ ఉండేవి.